కోడి గుడ్డు బాబోయ్. అన్నాట్ల కన్నా మెయిన్ ఒకటి ఉంది, దాని పేరు మిడతల దండ అంట.
మిడతల తాడు.
అందులో అది నాట్ అనమాట, మామూలు కాదు. అది వెలిగిద్దాం.
అయ్యో
అయ్యా నెక్స్ట్ ఎంత వాళ్ళ ఇది? టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ వాళ్ళ పేలుద్దాం.
టెన్ థౌసండ్ వాళ్ళ బాబోయ్ బాబోయ్ బాబోయ్.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా జిడ్డు మోకాలు చూసి ఏమనుకోకండి, స్నానం చేయలేదు ఇంకా. నిన్న టైర్డ్ అయిపోయి పడుకుని పోయాం, ఇప్పుడు స్నానాలు చేస్తాం. దానికన్నా ముందు ఈ క్రాకర్స్, ఒరే నిన్న ఎక్కువ కనబడ్డా ఈరోజు తక్కువ కనబడుతున్నాయి ఏంట్రా?
ఇప్పుడు మేము మా మందుల్ని
కాల్చేసారా?
కొన్ని కాల్చాం కొన్ని కాల్చాం
కోట ఈరోజు కాలుద్దామని చెప్పాను కదా.
కొన్ని మాయా కొన్ని కాల్చాను,
కొన్నేంట్రా, ఏమైనా కనిపించనే కనిపించట్లేదు.
కొన్ని బయట పెట్టాను ఆల్రెడీ.
సరే ఇప్పుడు ఇవన్నీ పైకి తీసుకెళ్ళి ఎండలో ఆరబెడదాం. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. దానికన్నా ముందు మీ దీపావళి ఎలా జరిగిందో కింద కామెంట్ చేయండి. చేలో ఇప్పుడే పైకి వచ్చాం. ఎండ మాత్రం మామూలుగా లేదు. నిన్న భయపడ్డాను వర్షం చూసి, ఈరోజు కూడా వర్షం పడుతుందేమో అని.
ఏమో మాయ సడన్గా క్లైమేట్ మారిపోవచ్చు.
నోరు మూయరా బాబు, పైన వేసాం. లేదు, స్కై అయితే ఎక్కడా కూడా మబ్బు కనిపించట్లేదు. అయినా ప్రతి దీపావళికి మ్యాక్సిమం వర్షం పడుతుంది కదా, ప్రతి దీపావళికి అబ్జర్వ్ చేశాను నేను. ఒరే తీసి పెడుతున్నాం ఎందుకురా బయటికి, పేలిపోతాయి వేడికి.
పేలమాయా
పేలితే ఇంకే దీపావళి లేదు, ఏమీ లేదు మనకి.
అదేంటి దీనికి రెండు పక్కల సీల్ వేస్తారు?
ఇది ఇందులో నుంచి పైకి వెళ్తుంది, కింద పెడతావు ఇది.
ఆహా ఆహా
ఇప్పుడు ఇవన్నీ ఆరేద్దాం మనం నీట్గా. సరే ఎండలో,
ఆరేద్దామా? నువ్వైనా తడిపోయావు మాయా ఆరేయడానికి అవన్నీ.
ఒరే అదే ఎండలో పెడదాం పోనీ.
Our hearts beat to the city streets. We began to
కాకరపో
అన్నీ ఆరబెట్టాము. చిన్న చిన్న కాకర పువ్వు ఒత్తులు చిన్నపిల్లలు కాల్చుకుని ఏం కొనలేదు మేము. అన్నీ కూడా పెద్ద పెద్ద షార్ట్స్ టెన్ థౌసండ్ వాళ్ళ ఫిఫ్టీ థౌసండ్ వాళ్ళ ఈ టైప్యే కొన్నాం అనమాట.
అంటే
అన్నీ కూడా చిన్న చిన్న ఏం కొనలేదు. ఇప్పుడు కిందకి వెళ్ళి స్నానం చేయాలి, చిరాకు వచ్చేస్తుంది.
కాదు మాయా, మనం చూసామా ఈ షార్ట్ ఇంకోండి ఇంత పెద్ద డబ్బాని చూసినామో. అయ్యి బాబోయ్, అంత
ఇది మామూలు ఈ డబ్బా చూడండి ఎంత ఉందో.
డబ్బా ఎంత ఉందా?
డబ్బా పక్కన నిలబెట్టు,
డబ్బా ఎంత ఉంది, షార్ట్ ఎంత ఉంది?
షార్ట్ చూడండి ఎంత ఉందో. ఈడు షార్ట్ అంత ఉంది, పడుకోబెట్టు. ఇదిగో డబ్బాలో కింద మొత్తం డమ్మీయే
డబ్బాలో ఇంకో ఎత్తు ఇంకో ఇలా పెట్టేసి ఓ మేము పెద్దదే సూపర్ బండి ఉంటుంది అనుకున్నాం.
అంతే. ఇక్కడ దాకే మనకు డిస్ప్లే బయటికి కనబడుతుంది అనమాట. ఇక్కడ దాకా ఉందేమో అని ఊహించుకున్నాం, చూస్తే పోయా మోసం.
ఓ మోసం ఓ బాబోయ్.
పద పద కిందకి వెళ్ళిపోదాం పద. బాబోయ్ ఎండ మాత్రం కాసేపటికే చిటపిట్లు ఆడేస్తుంది. పొద్దున్న నుంచి కూడా ఫుల్గా ఎనర్జీ సేవ్ చేసాం, రెస్ట్ తీసుకున్నాం. ఇప్పుడే నైట్ అయింది. ఇప్పుడు బాంబులు కాల్చడం మొదలు పెట్టాలి. కాల్చే ముందు మీ అందరికీ కూడా ఇంకొకసారి హ్యాపీ Diwali.
హ్యాపీ Deepavali.
ఇప్పుడు బయటికి వెళ్ళి అన్నీ కూడా కాలుద్దాం. వీడియో చివరి వరకు చూడండి మాయ, సూపర్ ఉంటుంది. లైక్ చేయడం మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. పదండి ఇప్పుడు ఈ క్రాకర్స్ అన్ని కాల్చేద్దాం మనం. ఇందులో వంద రూపాయలు షార్ట్ దగ్గర నుంచి మూడు వేల రూపాయలు షార్ట్ వరకు ఉంది. వంద రూపాయలతో మొదలుపెట్టి లాస్ట్లో మూడు వేలు ఎండ్ చేద్దాం. ప్రస్తుతానికైతే పదండి మొదలు పెట్టేద్దాం. ఎవరో కూడా క్రాకర్స్ కాల్చకండి మాయ, పొల్యూషన్ మంచిది కాదు. ఇలా సింపుల్గా ఇలా కాల్చుకోండి. ఇవి ఏంటంటే జస్ట్ పీస్ అనమాట. ఇలా వెలిగించి ఇలా పైకి పంపిస్తాం. క్రాకర్స్ గట్రా కాల్చుకోవడం చాలా తప్పు, పొల్యూషన్. నువ్వు కూడా బషీర్.
నువ్వే చెప్పాలి
నేను కాల్చాను గైస్, ఆడే చెప్పాడు, నేను కాల్చాను.
ఎలా ఓపెన్ చేయాలి ఇది?
అది కూడా రాదు మాయ నీకు.
దానికి ఏమన్నా అయిందంటే రే నీకుంటదిరా.
ఒరే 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 ఒరే.
అలా చింపాలని నాకు తెలుసు, ఓపెన్ చేసేది ఉంటుంది కదా అని ఎతుకుతున్నా.
ఇదిగో గైస్, ఇదిగో.
ఇక్కడ ఉంది.
ఇదిగోండి సార్, ఇక్కడ ఉంది.
విధ్వంసం మొదలయ్యే ముందు చిన్న పీస్ అనమాట. ఇది ఇలా ఉంటుందా? దీనికి ఏం చేయాలి ఇప్పుడు? దాన్ని ఇక్కడ కూర్చోబెట్టాలా? ఇలా అంటే ఇందులో గాలి వెళ్తుంది అనమాట. అత్కపూరం ఏదంటారు, ఆ కపూరం ఇది.
కాదు,
దీన్ని ఎలా పెట్టాలి ఇప్పుడు?
ఇప్పుడు దీనికి కణం ఉంటుంది, ఇక్కడ కణం ఉంది కదా.
ఉంది. ఇలా పెట్టేస్తే పెట్టేసి ఇప్పుడు దీన్ని వెలిగిస్తే లైటర్ ఏదన్నా అన్న అంటుకుంది ఫైనల్గా.
పట్టుకో పట్టుకో, వదలకని చెప్పాను కదరా.
రేయ్
పైన పట్టు, పైకి లాగు, పైకి లాగు.
ఒరే ఇది మొత్తం తగలెట్టేసేలా ఉన్నారా మీరు?
అయ్యి బాబోయ్.
ఒరే రే కింద పడే పడే.
వెళ్ళిపోయింది.
వెళ్ళిపో అమ్మ, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో
నా దగ్గరికి ఏదా
వెళ్ళిపో వెళ్ళిపో, అలా వెళ్ళిపో.
ఇప్పుడు మొత్తం ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం మన సినిమా. ఇక్కడ చూడండి, మేము ముందే జాగ్రత్తగా నీళ్లు పెట్టుకున్నాం. అలాగే పిల్లలందరూ షూలు వేసుకున్నారు. నేను షూ తెచ్చుకోలేదు, అందుకే షూ వేసుకోలేదు. ఫస్ట్ చిచ్చుబుడ్డుతో మొదలెడదాం. చిచ్చుబుడ్డు తర్వాత డైరెక్ట్ వెళ్ళిపోదాం. చిచ్చుబుడ్డు కూడా వెరైటీగా ఉండేది. ఒరే ఎలా ఎవరా ఎలా ఎవరా ఇదిగోండి, ఇది చిచ్చుబుడ్డి, కలర్స్ ఫ్లవర్ పాట్స్ అంట. ఇది కాలుద్దాం. దీంతో స్టార్ట్ చేస్తున్నాం మనం. ఏ భలే ఉందిరా, సూపర్ వచ్చింది.
నువ్వు అక్కడ ఉండాలిరా. ఏం పడదురా, దగ్గరగా ఉండాలి కానీ.
ఫస్ట్ సూపరు. ఇప్పుడు సెకండ్ వచ్చేసరికి ఏంట్రా చిన్నాడు సెకండ్ మంది
గుడ్డు కోడి గుడ్డు పెడుతుంది.
గుడ్డ
గుడ్డు బాంబు అనమాట. ఇది ఇది తోక అన్నీ ఉన్నాయి.
ఏ కోడికి తోక కూడా ఉందిరా.
ఇదిగోండి ఇది తల. ఇప్పుడు దీన్ని వెలిగిద్దాం, ఎలా కాలుస్తూ కాలుతుంది ఏంటో చూద్దాం.
వెనక నుంచి ఏమొస్తుందో చూద్దాం.
గుడ్లో నుంచి వస్తుంది మంట అంతా. గుడ్డ ఎక్కడి నుంచి వస్తుందో మంట ఎక్కడి నుంచి వస్తుంది ఇది.
ఏంటిది ఇది? దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు. గుడ్డు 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 పెట్టింది కోడి.
గుడ్డు వచ్చింది, గుడ్డు పెట్టింది.
పేలది
వెళ్తాను సార్. కోడి గుడ్డు
పేలిపోయింది, గుడ్డు పగిలిపోయింది. భలే ఉందిరా ఇది.
ఏ ఇంకోటి కాదు,
ఏం లేదు, వెనక బెలూన్ పెట్టారు.
బావా.
ఆ బెలూను పొగకి ఇలా ఊపుతుంది అనమాట. అదే ఎగ్ బెలూన్
నాకు డౌట్ గైస్, కోడి పెట్ట గుడ్డు పెడతా, పుంజు గుడ్డు పెడతా?
ఇవి సాయంకాలం
పెట్టే పెడుతుంది
ఇది పుంజి, అది
ఇదేంటి పెట్ట?
పుంజిది.
పుంజి గుడ్డు ఎలా పెట్టింది?
మంచి క్వశ్చన్ ఏరా, మంచి డౌట్ అడిగారు చాలా రోజుల తర్వాత. ఓకే.
ఇది షాపర్తో మాడతారు.
మాట్లా పెట్ట పెట్టమని అక్కడ ఫోటో. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి ఏలియన్ బాంబ్ అంట. ఈ ఏలియన్ బాంబ్ ఎలా వెలుగుద్దో చూద్దాం. అన్ని వెరైటీ వెరైటీ ఉన్నాయన్నమాట మన దగ్గర ప్రస్తుతానికి.
కంగారు పడక్కర్లేదు.
టెన్షన్ లేదు. తుస్సురా ఇది, తుస్సు ఇది ఎలా పేలదు నాకు తెలిసి.
తుస్సు అయితే అయింది, మన మీద రాలేదు.
తుస్సు మాయ ఫస్ట్ది, సెకండ్ది.
దూరంగా రారా బాబు, తుస్సులు అవుతున్నాయి కదా. గాలి వస్తుంది, గాలి వస్తుంది. నేను అడ్డంగా వెళ్తాను గాలికి. అది తినరా పువ్వొత్తు, కాకర పువ్వొత్తు. ఓ
దానికి దీనికి సంబంధం
అసలు ఇందాక దానికి దీనికి సంబంధం ఉందా?
సంబంధం లేదు, అస్సలు లేదు,
ఇందాక తుస్సు అయిపోయింది, ఇది మాత్రం బాగుంది. చిచ్చుబుడ్డే, కాకపోతే ఏలియన్ పెట్టారు అంతే, ఏదో స్ట్రాటజీ.
అంతే.
ఇంకా మనం డైరెక్ట్ గా షార్ట్స్ లోకి వెళ్ళిపోదాం. ఇది హండ్రెడ్ రూపీస్ షార్ట్ మాయా. హండ్రెడ్ రూపీస్ షార్ట్ దగ్గర నుంచి three thousand short three thousand rupees షార్ట్కి వెళ్దాం.
అరే ఆ రోడ్లో వినాయకుడి గుడి ఉందా అడుగు.
ఫస్ట్ చిన్న నుంచి మొదలెడదాం. ఓ రే హండ్రెడ్ రూపీస్ they super వచ్చిందిరా.
ఎస్, బాగా వచ్చింది.
ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ షార్ట్ మాయా. ఇది ఎలా వెలుగుద్దో చూద్దాం. బాబోయ్ ఇది ఎలా వెలుగుద్దో బాబోయ్. ఓ రే రెండు సార్లు పేలినట్టుంది.
ఎక్కడ ఒక సౌండ్ వచ్చింది
భూచక్రం తిరిగినట్టు తిరిగింది. బాగుంది త్రీ హండ్రెడ్ రూపీస్ కూడా
పైన, అంత రాలా, స్పార్కిల్ రాలా.
అంత రాలా, హండ్రెడ్ రూపీస్దే బాగా వచ్చింది.
కానీ
Next five hundred rupees short మాయా. ఏదో ఏది ఎలా పేలుతో చూద్దాం. నాకు ఫస్ట్ హండ్రెడ్ నచ్చింది, త్రీ హండ్రెడ్ కూడా ఓకే. నెక్స్ట్ ఫైవ్ హండ్రెడ్ చూద్దాం. ఇది సైజు పెద్దది దానికన్నా, ఇందులో బాల్ సైజ్ కూడా పెద్దగానే ఉంటుంది. అయ్యో ఇది ఎలా వెళ్తుందో చూద్దాం. అమ్మా ఎంతసేపు వెలుగుతుంది. అమ్మో
వా
అరే సరిగ్గా ఎలగలేదు, తుస్సయింది ఇది.
తుస్సు అయింది, మన మీదే పడిపోయినాయి అన్ని.
పెద్ద హైట్ కూడా వెళ్ళలేదు, దానికి తగ్గట్టు ఆ స్పార్కిల్స్ కూడా ఎక్కువ రాలేదు.
స్పార్కిల్ రా, మన మీదే పడ్డాయి అవన్నీ.
అవి పడిపోయిన చిన్న లోపల మందు ఉంటుంది చూసారు, ఆ మందు కింద పడిపోయిన టింగ్ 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 అని సౌండ్ వచ్చింది. తుస్సు ఇది. ఎక్కడ కొన్నానో చెప్తాను, బాగుంటే వెళ్ళి కొనండి, బాగోపోతే కొనకండి. బోకలా అసలు రెండు తుస్సు అయిపోయినాయి అప్పుడే. నెక్స్ట్ థౌజండ్ రూపీస్ షార్ట్ మాయా. ఇందులో వచ్చేసరికి నాటు ఉంది, నార్మల్ది ఉంది. ఇది నార్మల్ కంపెనీది. ఇది ఎలా పేలుతుందో చూద్దాం. కాకపోతే ఇందాక వాటికి స్టాండ్ ఇచ్చారు కాబట్టి స్టాండ్ అవ్వలేదు దీనికి. నాకైతే ప్రస్తుతానికి సెకండ్ది ఎన్ని రూపాయలు? మూడు వందల ఐదు వందల
మూడు వందలు ఫస్ట్ వంద, సెకండ్ మూడు వందలు.
సెకండ్ మూడు వందల మూడు వందలది అయితే గాల్లోకి వెళ్ళి గిర్రమని తిరిగి తిరిగి పేలింది, బాగుంది అది. రాళ్ళు పెడుతున్నాం ఎందుకంటే గబుక్కున అది అటు ఇటు వెళ్లకుండా రాళ్ళు పెడుతున్నాం అనమాట.
దా దా ఓకే ఓకే,
నువ్వు ఫ్రేమ్ సెట్ చేసుకో. వెలిగిచ్చేస్తున్నాను.
వెలిగించు వెలిగించు.
వెయ్యి రూపాయల షార్టు.
వెనక్కుండొచ్చు.
అరే నేను నాకే పడిపోతుంది ఇది. ఇది చింపాలి, ఇది సరిగ్గా ఎలగట్లేదు, చింపకపోతుంటే. వెళ్ళిపోండి నేను.
ఆయన బండ ఆయన బండి ఆగిపోయింది.
బండి ఆగిపోయింది, బండి ఆగిపోయింది, ఆయన ఆగుతారు.
అలాగే ఆగిపోండి అంకుల్. పోదురా,
అంకుల్ లైట్ ఆఫ్ చేయండి ఒకసారి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
రే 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 అంత స్లోగా వెలుగుతుంది అని భయం వేస్తుంది. అరే చాలా పైకి వెళ్ళిందిరా. తుస్సేం కాదు, బాగానే వెలిగింది కానీ పెద్ద లైటింగ్ రాలేదు.
పెద్ద లైట్ రాలేదు, బాగానే వెళ్ళింది కానీ స్పార్క్ లేదు.
కానీ తుస్సు అయింది. తుస్సు ఏం అవ్వలేదు, బాగానే జరిగింది. ఇంకా అదే అంత మించి ఇంకా జరగదు అది, పర్లేదు. ఓకే నెక్స్ట్ చూద్దాం. నాటు నాటు చూద్దాం ఇప్పుడు, మామూలుగా ఉండదు. నెక్స్ట్ థౌజండ్ రూపీస్లోనే నాటు షార్ట్ కాలుద్దాం. ఇందాకటిది డిసప్పాయింట్, అంత బాగా ఏం పేలినట్టు అనిపిలా. ఇది నాటు చూడండి, లోపల చూడండి ఎలా ఉందో, చిన్న బాల్ ఉందంటే మొత్తం గ్యాపే.
బాల్
చూద్దాం, నాకు దీని మీద అయితే నమ్మకాలు ఉన్నాయి, ఏమవుతుందో చూద్దాం. రే రే ఇది ఎలా వస్తుందిరా, సౌండ్ మాత్రం బీభత్సంగా వస్తుందిరా ఇది.
అబ్బా
అబ్బా సూపర్ రా.
సూపర్ వచ్చింది.
రే అది చూసావా ఎంత దూరం వెళ్ళిందో?
ఆహా,
బాల్ కూడా దగ్గర దగ్గరగా ఒక చాలా దూరం వెళ్ళింది రా, కొన్ని పది పదిహేను మీటర్ల దూరం వెళ్ళి పేలింది.
ఫ్రేమ్ నిండిపోయింది,
చాలా బాగుంది.
ఫ్రేమ్ నిండిపోయింది మొత్తం.
ఎంతైనా నాటు నాటేరా, నాటు నాటే. మిగిలిన షార్ట్స్ లోకి వెళ్ళే ముందు ఇదేదో స్నాప్ షార్ట్స్ అంట, ఇదేంటో చూద్దాం, ఇది వెలిగిద్దాం. ఏంట్రా ఇది?
నేను షార్ట్ తీయలేదు.
ఫోటోలు తెస్తా,
అవసరం తుస్సేంటి ఇది కూడా,
చూద్దాం. ఇది
ఇది వెలిగేలాగే ఉంది. ఆ ఆ ఆ
ఫోటోలు రా.
ఫోటోలు
ఫోటోలు స్నాప్ స్నాప్ తీస్తున్నాయి అనమాట. ఫ్లాష్ ఫ్లాష్ వెలుగుతుంది. ఫ్లాష్ ఎలా వెలుగుతుందో ఫోటో తీస్తుంది అనమాట, క్లిక్స్.
ఏ కళ్ళు పోతున్నారా?
అంటే ప్యాకెట్కి నాలుగు ఐదు వస్తుంటే రెండు పోతున్నాయి, ఓ మూడో రెండో వెలుగుతున్నాయి, అలా జరుగుతుంది. ఇది మాత్రం బాగా వచ్చింది. Next sixteen shots.
Sixty
Next సిక్స్టీనే ఇది, సిక్స్టీయా
సిక్స్టీ మాయా, సిక్స్టీ సిక్స్టీన్ కాదు,
సిక్స్టీనే రా ఇది,
సిక్స్టీనేనా?
సిక్స్టీన్ అయితే అంత ఉండవు కదా.
తీసే తీసే చింపే.
సిక్స్టీనే సిక్స్టీనే సిక్స్టీన్ షార్ట్స్.
పదహారు
సోనీ కంపెనీ అన్నాడు, నెంబర్ వన్ కంపెనీ అన్నాడు. ఇది వచ్చేసరికి మనకి పదిహేను వందలు అరౌండ్ పడింది, పదహారు యాభై పడిందంట.
పదహారు యాభై.
ఇది వెలిగించి చూద్దాం ఎలా పేలుతున్నాయి అనేది. ఒత్తి ఇక్కడ ఉందన్నమాట, ఇది వెలిగించేసి పారిపోతే మనం వచ్చే సూపర్.
లాగాలే, లాగు బయటికి.
ఇది బా ఇది బాగా పేలుతుందనే అనిపిస్తుంది నాకు, ఎందుకంటే మంచి కంపెనీ ఇది.
అరే ఆల్రెడీ
అయ్ బాబోయ్ అయ్ బాబోయ్ బాబోయ్ రే నేల మీద పేలి
వా
రే కింద పేలింది ఒకటి. సూపర్. కానీ పెద్ద హైట్ వెళ్ళట్లా. అయ్య బాబోయ్ బాబోయ్ మీద పేలిపోతుంది.
రే దూరంగా వెళ్ళాలిరా.
ఓ ఓ
ఇంకా పేలిపోతే మాయ.
బా లెక్క పెట్టారా? సిక్స్టీ నైన్ ఇయరా? రే చూడు, ఇది మొత్తం చూసి మనం ఇది అంతా ఉన్నాయేమో అనుకున్నాం. ఇంతకీ ఈ మొక్కే ఉంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది రెండు పదహారు. అందులో ఒకటైతే కింద ఇక్కడ పేలిపోయింది.
కింద ఫస్ట్దే అది, వెనక్కి వెళ్ళే దారి కూడా లేదు మనకి.
ఫస్ట్ పేలిపోయిందిరా అది మొత్తం. ఏంటి అంటించిపోయి ఆ చిన్న బాల్స్ ఉంటాయి కదా, ఆ బాల్స్ కింద పేలిని ఇలాగ చిక్కు దిగారు, భయం వేసింది.
నా మీద నా మీదకి వచ్చినాయి ముందుకున్నా కదా.
కానీ ఓకే బాగా పేలింది, ఇది వర్తే అనిపించింది. ఎరా ముఖమేంటి అలా పెట్టాడు బషీర్ గారు?
నాకైతే వర్త్ కాదనిపిస్తుంది.
వర్త్ కాదనిపిస్తుందా?
కింద పెట్టుకోవడం ఏంట్రా,
కింద పేలిపోయింది అంటే మధ్యలో ఒకటో రెండో కింద పేలిపోయింది. సర్లే ఏం చేస్తాం, ఉన్నట్లో ఇది కొంచెం బాగానే కాలింది.
కింద పేలిపోయింది
కానీ ఈసారి
ఉన్నట్లో కాదు, ఇదే బాగా పేలింది, ఇంకేం బాగా పేలలేదు.
<laughs> నెక్స్ట్ రెండు వేల రూపాయలు షార్ట్ పేలుద్దాం. పదిహేను వందల రూపాయల వరకు కాల్చాం ఇప్పుడు దాకా. ఇది వచ్చేసరికి రెండు వేల రూపాయలు షార్టు. దీని మీద నాకు నమ్మకాలు అయితే గట్టిగా ఉన్నాయి. ఇది ఎలా కాలుతుందో చూద్దాం. ఇది కూడా మనం యానంలోనే కొన్నాం, చూద్దాం ఎలా కాలుతుందో. వెలిగిస్తున్నాను. ఎలా వెనక్కి వెళ్ళమ్మా నా చిన్న, వెనక్కి వెళ్ళమ్మా, దూరం జరగం బషీర్ చిన్నపిల్లడు అసలు నీ మీద ఆధారపడి చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు. వెలిగింది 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 వెలిగింది.
అయింది అయింది.
రే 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 భయం వేస్తుందిరా నాకు. అబ్బా ఓకే తుస్ అయితే అవ్వలేదు లక్కీగా, ఫైన్ బాగానే జరిగింది. బాబు పొగ చూడు, బా ఎన్విరాన్మెంట్ పాడు చేసేస్తున్నారు మనం పొల్యూషన్తో. ఛీ ఇంక చేయకూడదు, పొల్యూషన్ నాశనం చేయకూడదు, దీపావళి బాంబులు కాల్చకూడదు. ఓకే నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర ఉన్నట్లోనే పెద్ద షాటు, మూడు వేల రూపాయల షాటు. ఎంత లావు ఉంది అది, ఇలా సన్నగా ఉండి ఎలా పేలిందంటే అది ఎలా పేలుతుందో చూద్దాం.
Final shot.
ఇదిగోండి ఆ షాట్ ఇదే. అయ్యి బాబోయ్ అరే భయం వేస్తుందిరా నాకు.
ఎంతలా ఉందో అది.
సౌండ్ మాత్రం మామూలుగా రాదు. ఒత్తు కూడా చిన్న ఒత్తు ఇచ్చారా. నాకైతే గట్టి నమ్మకాలు ఉన్నాయి దీని మీద, ఎందుకంటే ఇది యానంలో కొనలేదు కాబట్టి. ఇలాంటి రెండు ఉన్నాయి మన దగ్గర. ఇది కాల్చి సెకండ్ కూడా కాలుద్దాం. అయ్యా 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 తుస్సు అవ్విందేంటి పంపితీసి. వా బాబోయ్
ఓ my God,
ray ray number one గా పేలిందిరా ఇది మాత్రం, మామూలుగా పేలలేదురా, వేరే లెవెల్ అసలు.
బాబా
ఎంత పెద్ద బాల్ రా అసలు, ఫుల్ సాటిస్ఫై ఇదైతే.
సూపర్ కలర్ పింక్
రే ఏ మాటగా ఆ మాట, వేటల పాలెంలోనే బాగున్నాయిరా.
బాగుంది.
యానం తుస్సు నాలుగు ఉంటే రెండు పోతున్నాయి, రెండు పని చేస్తున్నాయి.
మా ఇంకోటి కూడా కలుద్దామా?
వేటల పాలెం బాగుంది.
ఒక్కసారి ఒకసారి
పెద్దది
ఇంకోటి ఉంది, ఇంకోటి కూడా కాల్చేద్దాం.
ఖచ్చితంగా
ఇంకోటి
సూర్య శ్రీ క్రాకర్స్ అనుకో, సూర్య శ్రీ క్రాకర్స్ అనుకుంటా. Thank you so much, thank you so much.
వీడు సైలెంట్ గా promote చేసేస్తున్నాడు వీడు.
Yatlapalem
Yatlapalem బాగున్నాయి. ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, అది కూడా కాల్చేద్దాం.
Yanam Yanam చెప్తా, యానం చెప్తా
మరి అంత డబ్బులు పెట్టి కొనుక్కున్న తర్వాత ఇలాగ సరిగ్గా పేలకపోతే ఎవరికన్నా పాపం వద్దులే, వద్దు.
మరే మరి నాకు అందుకే నేను అసలు ఏం కాల్చలేకపోతున్నా, ఏం ఎలగపోతుంటే నాకు బాధ వచ్చేస్తుంది. నేను అసలు
నాలుగు కొట్టుంటే రెండు పోతుంది, రెండు పని చేస్తే వద్దు, పండుగ రోజు ఏడవకలాగా.
నేను భోజనం చేయను, నాకు ఏం వద్దు అసలు, నాకేం పెట్టదు, నేను అసలు వద్దు.
ఇంకోటి కూడా వేసాను.
ఏ భోజనం గురించి నెక్స్ట్ ఇంకోటి ఇది కూడా వెలిగించేద్దాం. ఇది ఎలా వస్తుందో చూద్దాం. వెలిగించరా. ఇంకో త్రీ థౌజండ్ రూపీస్ది వెలిగించేసాం. ఇది ఎలా వస్తుందో కిందే పెద్ద. అరే రే రే అబ్బా
ఓహో ఓహో
రే, ఇది ఇవి మాత్రం చాలా బాగా పేలినీరా, చాలా బాగా పేలినాయి.
మామూలు కాదు, పెద్ద చాలా బాగా పేలినాయి.
సూపర్ బ్యాట్ బాల్.
ఇందాకటిదేమో కలర్స్ వచ్చినాయి, ఇది చూసావా ఎలా వచ్చిందో? ఇది వైట్ది వచ్చింది అనమాట, బాగుంది. ఇంకా మన దగ్గర రెండు వేలల్లో ఇంకోటి మిగిలింది, వెయ్యి రూపాయల్లో ఇంకోటి మిగిలింది. అవి కూడా వేసేద్దాం మరి. అవి ఏ కలర్స్ వస్తాయి, ఎందుకంటే రెండు ఉంటే ఒకటి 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 ఇంకోలాగా వెలుగుతుంది, అది కూడా చూసేద్దాం. రెండు వేల రూపాయలది ఇంకోటి ఉందన్నమాట, అది వెలిగించేస్తున్నాం. వెలిగించారా?
Oh my God, oh super.
అరే బాగుంది.
టెన్ థౌజండ్ వాళ్ళ
టెన్ థౌసండ్ వాళ్ళ ఉంది. అన్నాట్ల కన్నా మెయిన్ ఒకటి ఉంది, దాని పేరు మిడతల దండ అంట.
మిడతల తాడు.
అందులో అది నాట్ అనమాట, మామూలు కాదు. అది వెలిగిద్దాం. ఏంటి మా కోసమే
ఓహో, ఇవన్నీ నాకు తెలుసు. ఒకసారి బోల్డ్ మంది ఇచ్చాడు
బ్రో తీసుకొచ్చి మాకు తారాజువలో, ఏ తారాజువలే కదా అంటారు.
నాకు. ఇవన్నీ Thank you అన్నయ్య.
పట్టుకోరా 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 పట్టుకోరా.
స్వీట్స్ ఇచ్చారు.
స్వీ హ్యాపీ Diwali బ్రో.
మో అయ్యో
అయ్యా పట్టుకోరా. ఏదో తక్కువైంది, ఏదో తక్కువైంది అనుకున్నాను వీడియోలో, మీరు వచ్చి సర్ప్రైజ్. అయ్యా ఏంటి ఇవన్నీ మా కోసమే, ఎందుకన్నా ఇవన్నీ? అది అది చూసారా మన సబ్స్క్రైబర్స్ వజ్రాలు రా, వజ్రాలు. బలి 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 లోపల ఉన్నాడు, ఛార్జింగ్ పెట్టాడు కెమెరా. అయ్యా నన్ను ఏమంటున్నారు, ఇవ్వంట. ఈ స్టిక్ని పట్టుకోవాలి, ఈ స్టిక్ని పట్టుకో. నేను వెలిగించేది రైట్ హ్యాండ్, అంతేనా? ఇది వెలిగించేస్తే దానికదే లాగేసు. అదే భయం వేస్తుందండి.
అంటే ఎక్కడికో
ఫైనల్లీ లైఫ్ లో ఫస్ట్ టైం జువ్వు వెలిగించాను. ఇంకా ఇవాళ ఇంట్లోకి వెళ్ళలేదు.
అది ఎక్కడికో వెళ్ళిపోయింది. టెన్ థౌసండ్ ఉందండి.
తెచ్చాం తెచ్చాం. కాదండి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ సడన్ గా దేవదూత దిగినట్టు దిగారు.
దిగారు.
నాకు అసలు కొనే ఆలోచనే లేదు సార్ అసలు.
అయ్యి బాబు,
నెక్స్ట్ ఎంత వాళ్ళ ఇది? టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ వాళ్ళ పేలుద్దాం.
టెన్ థౌజండ్ వాళ్ళ
లాస్ట్ ఇయర్ ఎంత పెట్టి పెట్టారు వాళ్ళు? అది కూడా ఇదేనా?
అది కూడా ఇదే.
ఏ చాలా చూడడానికి చిన్నగా ఉంది కానీ చాలా పెద్దగా ఉందిరా.
అది కూడా ఇదే.
ఏ ఇంకా ఎంత దూరం
వెళ్ళు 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 వెళ్తుంది వెళ్ళు.
వస్తుంది? అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇందులో సగం తుస్సే అంటే రే ఏంటి అటు నుంచి వెలిగించేస్తుంది అంటే ఎవడన్నా?
పాయింట్ ఎక్కడ ఉంది? రే ఆగండి, వెలిగించుకురా బషీరు.
ఎవడు బషీర్ గారు వెలిగిస్తున్నాడు? ఆగా ఆగా ఒక్క నిమిషం ఆగా
పని చేయండి, దగ్గరకు ఉంటుంది. యూ షేప్ చేస్తున్నారు, యూ వెలిగించు, పారిపోతాం.
బాబాయ్, దూరం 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 దూరం. ఏంటి తుస్సే ఎలా ఉందండి ఇది? బాబాయ్ అయ్యో బాబోయ్,
కలిపి మిక్స్ చేస్తేనే భలే వచ్చింది.
మామూలు
ఆ నిప్పులు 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 చూడు,
సూపర్ సార్.
నిప్పులు ఎన్ని ఉన్నాయో ఇక్కడ. అమ్మో సూపర్ వచ్చింది.
హైలైట్
తర్వాత
రెండు మిక్స్ చేస్తేనే భలే వచ్చింది.
హైలైట్ పేలిందిరా ఇది. ఇది ఇదే మిడతల మిడతల దుండ, మిడతల దండ, మిడతల దండ అనమాట.
దండ.
ఇందులో వచ్చేసరికి ఈ మనం అవుట్లు, ఈ నాటు అవుట్లు ప్లస్ ఈ ఇది ఇట్లా ఏమంటారా తాటేక్కాయ బాంబులా, తాటే టపాకాయలు టపాకాయలు అంటారు కదా, అవన్నీ ఉంటాయి.
దూరంగా ఉండరా బాబు నువ్వు దాన్ని.
అసలు సౌండ్ మామూలుగా రాదు, చెవులు పగిలిపోతాయి. వీడు చూడరా వాళ్ళు ఏం చేస్తున్నాడు.
ఒకటి సరిపోదంటూ ఏంట్రా బాబు నువ్వు? ఇయ్యి ఒక్క ప్లేస్లో ఒకటి చాలు.
ఒక ప్లేస్లో ఒకటే
ఇది చూడండి ఎంత ఉందో, మధ్యలో అవుట్లు ఒకటి, అవుట్లు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది అవుట్లు.
దీని మధ్యలో పైకి
అవి సరిపోవు అన్నట్టు, అవి సరిపోవు అన్నట్టు మధ్యలో ఏమో ఇవి ఉన్నాయి. ఇంకా మా వాళ్ళు ఇక్కడి నుంచి మేడ మీదకి ఎక్కేసారు, అక్కడికి జంపు మేడ మీదకి.
వచ్చండి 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 పైకి వచ్చండి.
మంచి వ్యూ అది. అయ్యో బాబోయ్, బాబోయ్, విధ్వంసం
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, అరే
విధ్వంసం మొత్తం. చెవులు గుయ్యి ఉన్నాయి నాకు. చు బాబోయ్,
అరే విధ్వంసం రా.
నా చెవులు దొరుకుతున్నాయి. ఇంకోటి
ఎప్పుడైతే అవుట్లు వస్తున్నాయో డమ్ డమ్ అంటుందిరా, అదురుతుంది భూమి. అయ్యి బాబోయ్ భయం వేసిందిరా. బేసిక్గా ఇందాకడే ఫైనల్ షాట్ అనుకున్నాం బ్రో, ఇది తీసుకురావడం వల్ల ఇది ఫైనల్ షాట్ అవుతుంది. వెలిగిచ్చేస్తాడు చిన్నాడు, వెలిగించరా. ఫైనల్ షాట్ ఎలా వెళ్తుందో చూద్దాం.
సూపర్ రెడ్ కలర్ ఇది, మంది గ్రీన్ కలర్ వచ్చిందా?
గ్రీన్ పింక్ వచ్చింది.
గ్రీన్ పింక్ వచ్చింది, బాగుంది. మా దీపావళి అయిపోయింది, మ్యాక్సిమం అన్ని కాల్ చేసాం. నెక్స్ట్ ఇయర్ మాత్రం, నెక్స్ట్ ఇయర్ దీపావళి లేదు రే.
ఎంత హ్యాపీగా ఉంది మాయా.
ఎయిర్ పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్, ఎన్ని పొల్యూషన్లు వస్తున్నాయి తెలుసా నీకు?
అవన్నీ మామూలే.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్
దీపావళి అన్నావంటే డిప్ప పగిలిపోద్ది. ఇంకా మాట్లాడకు నువ్వు. ఇంకా నెక్స్ట్ ఇయర్ దీపావళి లేదు,
ఇంతకు మించి చేస్తాం నెక్స్ట్ ఇయర్.
ఇంకో
ఇంకా దీపావళి లేదు,
నెక్స్ట్ ఇయర్ ఇంతకు మించి చేస్తాం.
ఇంకోండి, అందరూ గుర్తెట్టుకోండి మాయ చెప్పిన మాట, అప్పుడు చూసుకుందాం చూసుకుందాం.
నెక్స్ట్ ఇయర్ దీపావళి లేదు గైస్. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీ దీపావళి ఎలా జరిగిందో కింద కామెంట్ చేయండి. చేతులు ఏమన్నా కాల్చుకుంటారో కూడా కింద కామెంట్ చేయండి. ఇక్కడ దాకా వీడియో చూస్తుంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.